అమ్మగారండి, నాకు ఒక చిన్న డౌట్ అండి.
ఉమ్. ఏంటి?
పిచ్చోళ్ళు అంటే ఎలా ఉంటారండి?
ఉమ్. పిచ్చోళ్ళు అంటే మనలాగే ఉంటారు దుర్గా, పెద్ద తేడా ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళు కొంచెం తెలివితేటలు తక్కువ ఉంటాయి, తింగరతనంగా ఉంటారు అంతే.
అవునా? వాళ్ళని ఎలా కనిపెట్టాలండి?
ఏముంది దుర్గా, వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళకి ఏదైనా పని చెప్పామనుకో, వాళ్ళు చేసే పనిని బట్టి మనకు తెలిసిపోద్ది వాళ్ళు పిచ్చోళ్ళో కాదో అని, అంతే.
అమ్మగారండి, నేను పిచ్చిదాన్నా కాదో ఎలా తెలుస్తుందండి?
పెద్ద కనుక్కోవాలి సర్లే, ఏం లేదు దుర్గా. ఉమ్, ఇప్పుడు నేను నీకు పని చెప్తాను, అయితే అది నువ్వు ఎలా చేస్తావో చూస్తే నీకు అర్థమైపోద్ది.
ఉమ్.
నీకు మా అమ్మగారు ఇల్లు తెలుసు కదా, అయితే అక్కడికి వెళ్ళి నేను అక్కడ ఉన్నానో లేదో చూసిరా.
ఆ, తెలుసండి. ఉమ్. చూసిరానండి.
ఆ.
సరే. ఆ, నేను పిచ్చిదాన్ని అనుకున్నారు కదండి, నేను అక్కడికి వెళ్ళనండి. అక్కడికి వెళ్తే నేను పిచ్చిదాన్ని అని తెలుస్తుంది, అందుకే వెళ్ళకుండా వచ్చానండి. నేను తెలివైందా.